ఆయన కొరకు మనల్ని నిర్మింప చేస్తూ ఉన్నాడు. ఆయన కొరకు మనల్ని జీవింప చేస్తూ ఉన్నాడు. ఇప్పటికీ కూడా అనాలోచితంగా ఎందుకు మనము పుట్టామో, ఎందుకు జీవిస్తున్నామో, ఎందుకు బ్రతుకుతున్నామో, ఎవరి కొరకు బ్రతుకుతున్నామో తెలియక బ్రతుకుతూ ఉన్నామా? ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. ఆయన కొరకు ఆయన మనల్ని చేసి ఉన్నాడు. చెట్లు, పశువులు, పక్షులు ఇవన్నీ కూడా మన కొరకు ఆయన చేశాడు. అవన్నీ కూడా తమ తమ పనిని నిర్వర్తిస్తూ ఉన్నాయి. అవన్నీ కూడా తమ యొక్క ఫలాలను దేవుని కొరకు, మనుష్యుల కొరకు ఇస్తూ ఉన్నాయి. తమ తైలాన్ని దేవుని కొరకు, మనుష్యుల కొరకు ఇస్తూ ఉన్నాయి. దేవునిని ఆనందపరుస్తూ ఉన్నాయి. నీవు నేను కూడా ఎవరిని సంతోషపరుస్తూ ఉన్నాం? ఎవరి సంతోషం కొరకు మనం పనిచేస్తూ ఉన్నాం? మనం ఎవరిని కూడా సంపూర్ణముగా ప్రతిరోజు కూడా సంతోషపెట్టలేము. ఆలోచించు. ఈరోజు దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. మనం ఎవరిని కూడా ఎవరిని కూడా సంతోషపెట్టలేము. వారి సంతోషము కొద్ది కాలమే ఉంటుంది. నువ్వు త్యాగం చేసి నువ్వు సంతోషపెట్టినట్లయితే వారి సంతోషము కొద్దిసేపే ఉంటుంది. వారిని సంతోషపెట్టడం వల్ల మనకి అధికమైన దుఃఖం కలుగుతుంది కూడా. వారు మనల్ని ప్రేమించకపోయినట్లయితే, వారు మనల్ని విడిచిపెట్టినట్లయితే మనకి దుఃఖం కూడా కలుగుతుంది. ఆ దుఃఖాన్ని ఎవరు కూడా తీర్చలేరు. కానీ యేసు ప్రభు మనల్ని ప్రేమించాడు, మన కొరకు దిగి వచ్చాడు. మనం కూడా యేసయ్యను ప్రేమించినట్లయితే యేసయ్యను సంతోషపెట్టేటువంటి వారంగా మన ఫలాలు ఉంటాయని దేవుడు సెలవిస్తున్నాడు. అంజూరపు ఫలముల వలె, ఒలీవ ఫలము వలె, ద్రాక్ష ఫలము వలె ప్రభువా నేను ఉండడానికి ఇష్టపడుతున్నానయ్యా. నిన్ను సంతోషపెట్టడానికి మానవులకు అనేక మందికి నేను ఉపయోగంగా, నా తల్లిదండ్రులకు నేను ఉపయోగంగా, నా కుటుంబానికి ఉపయోగంగా, అనేక మందికి ఉపయోగకరంగా నా జీవితాన్ని మార్చు ప్రభువా. ఈరోజు నేను విన్నాను, అయ్యా ఇదిగో తండ్రి, ఆ చంపబడినటువంటి వ్యక్తి అనేక మందికి ఉపయోగకరంగా ఉన్నాడు. అవును, నిన్ను సంతోషపెట్టేటువంటి వ్యక్తిగా ఉన్నాడు. నేను కూడా చాలాసార్లు నా సంతోషాన్నే చూచుకుంటూ ఉన్నాను, నా కుటుంబ సంతోషాన్నే చూసుకుంటూ ఉన్నాను.
క్షమించు, నన్ను కనికరించు ప్రభువా. ప్రార్థన చేద్దాం, దేవుణ్ణి అడుగుదాం, ప్రభువా నన్ను క్షమించు, నిన్ను సంతోషపెట్టేటువంటి వ్యక్తిగా, పాత్రగా నన్ను దీవించు ప్రభువా, నన్ను ఆశీర్వదించు ప్రభువా. ఈరోజు నువ్వు నాకు సెలవిస్తూ ఉన్నావు, ఆకాశ పక్షులను చూడమన్నావు, అవి విత్తవు, కోయవు, వడకవు, కొట్లలో కూర్చుకున్నావు, పరలోకమందున్నటువంటి దేవుడు వాటిని పోషించుచున్నాడని ప్రభువా నేను నమ్ముతున్నాను ప్రభువా. నన్ను కూడా నువ్వు పోషించే దేవుడు. తల్లి విడిచిన, తండ్రి మరిచిన నువ్వు నన్ను విడవని దేవుడు ప్రభువా. ఈ లోకంలో నన్ను ఎవరు విడిచిపెట్టినా నన్ను విడిచిపెట్టనటువంటి దేవుడు అని ప్రభువా నిన్ను ఆశ్రయిస్తున్నా. నా శ్రమలో, నా కష్టంలో, నా వ్యాధిలో, నా బాధలో నీవు తప్ప మరి ఎవరు కూడా నాకు తోడుగా లేరు ప్రభువా. నేను ఎవరిని నమ్ముకున్నా వారి వలన నాకు దుఃఖమే తప్ప ఆనందము లేదు. కానీ నువ్వు నన్ను ఆనందింపచేసే దేవుడు, నన్ను బాగు చేసే దేవుడు, నన్ను స్వస్థపరిచే దేవుడు. అయ్యా ఈరోజు నీ చేతికి అప్పగించుకుంటున్నాను అయ్యా, నన్ను దీవించు ప్రభువా. ఆకాశ పక్షుల కన్నా, భూజంతువుల కన్నా బహుశ్రేష్టమైనటువంటి వారిగా నువ్వు నాకు ఇచ్చిన ధన్యతను బట్టి వందనాలయ్యా. మీరు బహుశ్రేష్ఠులని సెలవిస్తున్న దేవానికి వందనాలు. నేను బహుశ్రేష్ఠుడని అనేక సార్లు మర్చిపోతూ ఉన్నాను. నేను బహుశ్రేష్ఠురాలునని నేను అనేక సార్లు మర్చిపోతూ ఉన్నాను. ముండ్ల తుప్పవలే నేను అనేక మార్లు ఉంటూ ఉన్నాను. ఆ ముండ్ల పొదవలే నేను అనేక మార్లు ఉంటూ ఉన్నాను ప్రభువా. దయతో నన్ను క్షమించు, నన్ను కనికరించు, నన్ను ఆనంద తైలముతో అభిషేకించు ప్రభువా. నీ ఆనంద తైలముతో నన్ను అభిషేకించు ప్రభువా. నిన్ను స్తుతిస్తాను, నిన్ను సంతోషపెడతాను. నా జీవితాన్ని మార్చు ప్రభువా. నా జీవితంలో గొప్ప ఆనందాన్ని అనుగ్రహించు ప్రభువా. ప్రార్థన చేద్దాం, దేవునికి అప్పగించుకుందాం. సకలాశీర్వాదములకు కారణభూతుడమైనటువంటి మా ప్రియ పరలోకపు తండ్రి, మీ పరిశుద్ధ నామానికి వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటూ ఉన్నాం. నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉన్నటువంటి దేవుడవు, మహోన్నతుడవు మీకు వందనాలు, సర్వోన్నతుడవు మీకు వందనాలు, సర్వాధికారివి మీకు వందనాలు, సర్వశక్తిమంతుడవు మీకు వందనాలు. ఆకాశ మహాకాశముల మీద ప్రభు ఆసీనుడవై ఉండి మమ్మల్ని చూచుచున్న దేవుడు, మేము సంతోషించడానికి, మా పాపములను క్షమించమని, మా పాపముల నుంచి శాపముల నుంచి విమోచించు కొరకు, క్షమించుట కొరకు, వాటిని కడిగి శుద్ధి చేసి మేము ఆనందించుట కొరకు ప్రభు మీరు లోకములోనికి దిగి వచ్చి నన్ను మమ్మల్ని జ్ఞాపకం చేస్తున్నారు.
అయ్యా, మీరు పొందినటువంటి దెబ్బల చేత మాకు స్వస్థత కలుగుతుందని సెలవిచ్చిన దేవా, నా కొరకు మా కొరకు గాయపరచబడిన దేవా, మీకు వందనాలయ్యా, వందనాలు ప్రభువా. నా మా జీవితాలలో ప్రభువా సంతోషాన్ని ఆనందాన్ని మీరు అనుగ్రహింప చేస్తున్నందుకు వందనాలు చెల్లించుకుంటూ ఉన్నాం. మీరే మా ఆశ్రయము అయ్యా, మీరే మా యొక్క దుర్గమైన దేవుడవు, మమ్మల్ని నడిపించే దేవుడు. శ్రమలో, బాధలో, కష్టంలో, దుఃఖములో అయ్యా నీ పిల్లలము మాతో పాటు మీరు ఉంటున్నందుకు మీకు వందనాలు చెల్లించుకుంటూ ఉన్నాం. మమ్మల్ని ప్రభా చేపట్టి నడిపిస్తున్నందుకు మీకు వందనాలు చెల్లించుకుంటున్నాం. మా బంధువులు, మా రక్త సంబంధికులు, మిత్రులు, స్నేహితులు, అలాగనే ప్రభా మేము నమ్మిన హితులు మమ్మల్ని విడిచిపెట్టి వెళ్ళొచ్చు, కానీ మీరు మమ్మల్ని విడిచిపెట్టే దేవుడు కాదు, మమ్మల్ని మరిచే దేవుడు కాదు. అందుని బట్టి మీకు వందనాలు చెల్లించుకుంటూ ఉన్నాం. ఈ యొక్క నిన్న సమయంలో జరిగినటువంటి ఈ యొక్క ఆరాధన యావత్తును కూడా మీరు అగ్రహించినందుకు వందనాలు, ఆశీర్వదించినందుకు వందనాలు. కూడి వచ్చినటువంటి ప్రతి బిడ్డను కూడా మీరు దీవించండి, ఆశీర్వదించండి. చేయించినటువంటి పనులను, ఉద్యోగములను, ప్రయాణములను మీరు దీవించమని వేడుకుంటున్నాం. రాబోతున్న వారమంతా కూడా కృపాక్షేమములే మా వెంట వచ్చును గాక. అయ్యా, మేమందరము కూడా మీ దూతల చేత కావలి ఉండి కాపాడబడుదుము గాక. మా ప్రయాణాలు సఫలపరచబడును గాక. మా యొక్క దేహములు సంపూర్ణమైనటువంటి ఆరోగ్యములతో నిన్ను స్తుతించును గాక. మంచి ఆరోగ్యాన్ని దయచేయండి. ఏ తెగులును నీ గుడారమును సమీపించదని సెలవిచ్చావు ప్రభు, మీకు వందనాలు. ఏ తెగులు కూడా మా గుడారాన్ని సమీపించకూడదు ప్రభు. నీ రక్తము మా మీద ప్రోక్షించబడును గాక. మీ రక్తము చేత మేము అభిషేకించబడుదుము గాక. మా బిడ్డలను ప్రభు మీరు జ్ఞాపకం చేసుకున్నాను. ఆయా ప్రాంతాల్లో విద్యను అభ్యసిస్తూ ఉన్నారు, ఆయా ప్రాంతాల్లో ఉద్యోగాలు చేస్తున్నారు. వారిని జ్ఞాపకం చేసుకునండి, కనికరించండి. ఈరోజు అనేక కారణాలను బట్టి చాలా మంది బిడ్డలు రాలేకపోయారు. వారు ఉన్నటువంటి ప్రదేశాలలో వారిని కూడా మీరు జ్ఞాపకం చేసుకున్నామని వేడుకుంటూ ఉన్నాం. నీ పిల్లలము మేమందరము కూడా నిన్నే సంతోషపెట్టేటువంటి వారముగా మమ్మల్ని దీవించండి, ఆశీర్వదించండి. జరిగిన పరిచర్య యావత్తును కూడా మీరు దీవించమని, ఫలింపచేయమని, సమస్త మహిమ ఘనత ప్రభావాలు మీరే పొందుకునమని మా కొరకు తిరిగి త్వరగా రానై ఉన్న యేసయ్య అతి పరిశుద్ధ నామమును బట్టి స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయినటువంటి దేవుని యొక్క ప్రేమ, ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారి యొక్క కృప, పరిశుద్ధాత్ముని యొక్క నిత్య సహవాసం కూడినటువంటి మనకును లోకమున్నటువంటి పరిశుద్ధులందరికీ ఇప్పుడును సదాకాలము తోడై ఉండి నడిపించును గాక. ఆమేన్.